అందరికీ షలోం. ప్రార్థన. మహోన్నతుడవు, సర్వసృష్టికర్తవు, పరిశుద్ధుడవు, ప్రేమామయుడవైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించి వాక్యము ప్రకారంగా మా బ్రతుకులను మార్చుకునే ధన్యతను మాకు అనుగ్రహించి అనుదినము మాతో మాట్లాడుతూ మా ప్రవర్తనను సరిచేస్తూ నీకు ప్రీతికరమవునట్లుగా మా జీవితములను మా బ్రతుకులను మార్చుతున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆస్తి అంతయు పోయినా, ఆ దేహమంతా కురుపులతో నిండినా, ఆయువంతయు పోయినా, ఆ దేహమంతా కురుపులతో నిండినా, అన్నీ ఇచ్చి తండ్రి అన్నీ తీసుకుపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే అని యోబు పలకలేదా? ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా అని యోబు పలకలేదా? ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూసినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూసినప్పుడు. భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, ఏమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెహోవా ఉన్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెహోవా ఉన్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలో ఛాయలు చూసినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయలు చూసినప్పుడు. మొదటి సమూయేలు గ్రంథము 20 అధ్యాయము 26వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. దావీదు పంపినటువంటి పనివారిని సరైన పనివారికి సరైన జవాబు ఇవ్వక గర్వముతో వీగినటువంటి మాటలు మాట్లాడినటువంటి నాబాలును చంపటకై బయలుదేరిన దావీదును నాబాలు భార్య అయిన అబిగయేలు ఎదురొడ్డి మరి క్షమించమని అడిగి కానుకలు ఇచ్చినట్లుగా మనం ఈ అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఆ విధంగా పలుకుతూ ఎలోహిం వారి జీవముతోడు నీ జీవముతోడు ప్రాణహాని చేయకుండా మరి తండ్రి ఆపి ఉన్నాడు అని అబిగయేలు దావీదుతో అనగా, నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ యొక్క సుబుద్ధిని బట్టి ఈ యొక్క కార్యాన్ని, ఈ యొక్క ప్రాణహాని తలపెట్టకుండా నన్ను ఆపాడు పరమ తండ్రి అని దావీదు అదోనై వారిని మరి స్తుతించినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే అబిగయలు ఇంకొక మాట ఉంటుంది. ఇజ్రాయేలీయుల మీద అధిపతిగా నిర్ణయించిన తర్వాత రక్తమును నిష్కారణంగా చిందించినందుకే నీకు కొన్ని ఆపదలను తండ్రి నీకు కలుగజేస్తూ ఉన్నాడు. అంతేకాని విచారణ వరకైనా లేదంటే నువ్వేదో తప్పు చేసావనో కాదు రాజా ఏలినవాడా అని దావీదుతో పలుకుతూ పలికిన సందర్భంలో దావీదు అంటాడు, నేను పగ తీర్చుకొనకుండా ఆపినందుకై బుద్ధి విషయమై నీవు ఆశీర్వాదమునందుదుగాక అని ఆశీర్వదిస్తూ ఉంటాడు అబిగయేలు. ఆ తర్వాత అదోనై వారు మరి నాబాలును మొత్తటం వలన నాబాలు చనిపోయినట్లుగా ఏదైనా చూస్తాం. ఆ తర్వాత దావీదు అబిగయేలును పెళ్లి చేసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇజ్రాయేలు స్త్రీ అయిన అహినోయమును కూడా పెళ్లి చేసుకున్నాడు. అయితే సౌలు కుమార్తె అయిన మీకాలు సౌలు పల్తీయేలుకు ఇచ్చి పెళ్లి చేసినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ అధ్యాయంలో మనము గమనించే విషయం ఏంటంటే, కోపోద్రిక్తుడైన దావీదును మరి ఏ విధముగా ఆపగలగాలి అనే ఆలోచన కలిగి అబిగయేలు ప్రయత్నం చేసినటువంటి ప్రయత్నాన్ని మనం మెచ్చుకోనక్కర్లేదు. మనము కూడా అలాంటి ప్రయత్నాలు చేసి అక్కడ ప్రాణహాని చేయకుండగా, లేకుంటే నష్టం వాటిల్లకుండగా ఏవైతే మనము చేయగలమో అది చేయాలని ఈ దినమున నిన్ను నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నాడు తండ్రి అబిగేలు ద్వారా. అబిగేలు ఉన్నటువంటి ఆలోచనను బట్టి అక్కడ ప్రాణహాని కలగకుండా ఆపగలిగింది. నీ చేతనైతే నీ యొక్క జ్ఞానమును బట్టి, నీ యొక్క ప్రవర్తనను బట్టి ఎవరికైనా కీడు చేయాలి అనే ఆలోచన కలిగితే ఆ కీడును తప్పించే ప్రయత్నం చేయగలగాలి అనే మాటలు ఈ దినమున తండ్రి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు మనము ఆయన నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, వాగ్దానాలను స్వతంత్రించుకుంటామని ఈ కొన్ని మాటల ద్వారా తండ్రి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆమేన్.